అతనికి ఒక ఎఫైర్ ఉంది, అది కూడా నా ఫ్రెండ్తోనే.
నేను తను ఎంత హ్యాపీగా ఉంచడానికి ట్రై చేసినా ఎప్పుడేదో బ్లేమ్ చేస్తూ ఉండేది. లైఫ్లో ఎప్పుడు బెటర్ ఆప్షన్స్ కావాలనేది. అందుకే ఒకరోజు నాకన్నా నా బాస్ బెటర్ ఆప్షన్ ఉంది. ఒక మనిషిని అంత ఇష్టపడి ప్రేమించిన తర్వాత మన లైఫ్, మన ఎమోషన్స్. అందుకే మ్యూచువల్ డివోర్స్కి అప్లై చేశాం. కానీ తను కంపెన్సేషన్ కావాలంది. నేను ఇవ్వనన్నాను. జైలుకైనా వెళ్తాను, కానీ నేను చెయ్యని తప్పుకు డబ్బు ఇవ్వకూడదనుకున్నాను.
రే నువ్వే.
వెల్, పెళ్ళైన కొత్తలో అంతా బాగానే ఉండింది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా కొన్ని డిఫరెన్సెస్ స్టార్ట్ అయ్యాయి. నేను తన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదో, లేకపోతే తనే నా మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుందో తెలియదు, కానీ అలా జరిగిపోయింది. ఇప్పటికీ ఫ్రీ అండ్ హ్యాపీగా తిరిగే భార్యాభర్తలను చూస్తుంటే I get feeling that I'm a failure, I'm a disaster actually. I చచ్చా, అంత లేదు, కలలేదు పడింది actually. It's okay. Engagement ring అయిపోయింది, వెడ్డింగ్ రింగ్ అయిపోయింది, ఇప్పుడు సఫరింగ్ కూడా అయిపోయింది. పిశాచ్ అది.
నైస్.
యా, ఫుడ్ బాగుంది కదా.
Hi, may I?
Sure, it's hot.
ఈ బార్బెక్యూ ఐడియా బాగుంది, thanks.
నీకు తెలుసా, ఈ బార్బిక్యూ మన నాగరికతకి నాంది. Yeah, barbecue is the root of our civilization.
అవును, ఇనవే కరెక్టే కదా.
అవును, కోతుల్లా ఉన్నప్పుడు ఆది మానవులు ఇలాగేగా తిన్నారు. మనిషి కోతి నుంచి వచ్చాడని అంటానికి బార్బిక్యూ ఓ పెద్ద ప్రూఫ్. మనలో కోతి ఇంకా ఉన్నాడు.
మనలోనా?
సరే, నాలోనే.
ఏంటి?
ట్రై చేయి, సూపర్గా ఉంటుంది.
విక్రమ్, ఫుడ్ అదిరిపోయింది.
Thanks. అయినా లైఫ్లో దీనికి మించి ఇంకేం కావాలి చెప్పు? కొంచెం ప్రేమ, ఇలా కొంచెం మంచి ఫుడ్.
<laughs> యా.
అవును, దీన్ని ఎలా కాలుస్తారో తెలుసా? ఈ మంటని లో అండ్ స్లో అంటారు.
ఓ,
అచ్చన్న జీవితంలానే.
అప్పుడు కంట్రోల్ తీసుకో, నచ్చినట్టు చేసుకో, నీ చేతుల్లోనే ఉంది.
అదే ట్రై చేస్తున్నాను కదా.
నిషా చెప్పింది కరెక్టే, ఫ్లర్టే వీడు.
ఏంటి?
ఏం లేదు.
పవి, నిన్న ఒకటి అడగొచ్చా? నువ్వు ఎలాంటి అబ్బాయిని కోరుకుంటున్నావు?
ఇప్పుడు అదంతా అవసరమా?
రీసెట్లో తింటున్నప్పుడు మాట్లాడకూడదని రూల్ ఏమైనా ఉందా? Food is the salt of conversation అంటారు తెలుసా?
It's very funny.
నువ్వు నీ డైలాగులు.
పవి, సరదాగా అడుగుతున్నాను, ఎలాంటి అబ్బాయి కావాలి నీకు?
ఫస్ట్ తక్కువ మాట్లాడాలి. మోస్ట్ ఇంపార్టెంట్లీ బాబక్యూ మీద బోల్డ్ అని లెక్చర్లిచ్చి నా ప్లేట్లో ఉప్పు వేయటం మర్చిపోకూడదు.
అయ్యా, sorry, give it.
Food is a salt of conversations అంట, సాల్టే లేదు.
ఇప్పుడు నేను ప్లే చేస్తా,
Seriously, you
నా మాట విను.
మీరందరూ వినాలి, ఓకేనా?
gonna play?
వాళ్ళందరి మాట విను.
బాబోయ్, చాలా దారుణంగా ఉంటుంది.
Please please వద్దమ్మా తల్లి.
ఏం ప్లే చేయక్కర్లేదు ఇటు.
ఏమా?
ఏయ్, అవునా?
రియలీ?
ఏ, ఇది విను. యా.
విక్రమ్, నీకు ఎలాంటి పార్ట్నర్ కావాలో చెప్పలేదు.
ఎలాంటి అమ్మాయి కావాలా? తనకు తానుగా ఉండాలి.
అంతేనా?
పవి, it's nice కదా?
Yeah, true.
హే పవి, నీకు గిటార్ వచ్చన్నావు కదా, విను.
Please come on Pavi, come on, play చేయాలి, ప్లే చేయాలి.
Come on Pavi, play చేయాలి నువ్వు ఎట్లయినా. గ్లాస్ ఇటు ఇచ్చే.
అది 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 అంతే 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 అంతే.
కమాన్ కమాన్ పవి, Late.
Take it.
పాడాలి పాడాలి, కమాన్.
అది
Trying.
ఏ
కొన్ని నెలల్లోనే మేము అలా కలిసిపోయాం. ఇద్దరు కలవాలని రాసుంటే కలుసుకుంటారంతే. అది యాక్సిడెంట్ కాదు, డెస్టినీ. పవి, ఈ 10 నెలలు ఎలా గడిచిపోయాయో తెలియట్లేదు కదా. ఏదో టీనేజ్ వయసుకి వెళ్ళిపోయినట్టుంది.
ఓయ్, మనది టీనేజ్లో వచ్చే అట్రాక్షనో ఇన్ఫాచ్యుయేషనో కాదు. ఒకరినొకరు అర్థం చేసుకుని లైఫ్ లాంగ్ కలిసి ఉండగలమని తీసుకున్న డెసిషన్.
తెలుసులే, ఊరికే చెప్తున్నాను అంతే.
సైలెంట్గా రీసెట్లో రిజిస్టర్ అయ్యి నన్నే లైన్లో పెట్టావుగా.
ఏయ్, లైన్లో పెట్టడం ఏంటి? నిన్ను చూడగానే కనెక్ట్ అయ్యాను, కలుద్దామని రీసెట్కి వచ్చాను. అయినా ఎవరెవరికి కనెక్ట్ అవుతారో ఎవరికి తెలుసు?
అవునవును, రేపు మీ రెస్టారెంట్లో 3 మెంబర్స్కి టేబుల్ బుక్ చేయి.
ఎవరికి?
సర్ప్రైజ్. బాయ్.
అవునవును.
హాయ్ పవి.
హాయ్. అమ్మా, నానా, తను విక్రమ్.
ఓ నమస్కారం అండి.
నమస్తే
చెప్పాను కదా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను.
విక్రమ్. నువ్వు నమ్మవు, తనకెన్నో పెళ్లి సంబంధాలు చూశాను, ఎవరిని యాక్సెప్ట్ చేయలేదు. అడిగితే ఎవరూ హానెస్ట్గా లేరని చెప్తుంది. Finally you are that guy.
నేను తనకు చాలాసార్లు చెప్పి చూశాను, కానీ తను నా మాట వినట్లేదు. ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. పెళ్ళి ఇవన్నీ మీకు కొత్త కాకపోవచ్చు. మా సైడు మాత్రం విడాకులైన వాడికి ఇచ్చి చేస్తే కొంచెం తేడాగా చూస్తారు. పవి విషయంలో మీరు షూర్ కదా?
అమ్మా,
చూడు విక్రమ్, తన మాటలేం పట్టించుకోకు. ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు?
వెరీ సూన్ నాన్న.
నిను వీడని నీడను నేనే, కలగా మిగిలే కథ నేనే, నిను వీడని నీడను నేనే.
మళ్ళీ డైవర్సా? ఏమయ్యా, ఈసారి నీకు తప్పకుండా డిస్కౌంట్ ఇస్తా. కొత్త కేసులో రెగ్యులర్ కస్టమర్ లాగా అయిపోయావు కదా.
నాకు తెలుసురా ఇట్టా జరుగుద్దని. నువ్వు మీ తాతలాగే ఊరికొక కాపురం పెట్టు. ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావురా దొంగ సచ్చినోడ, దొంగ సచ్చినోడా.
Vikram, అయ్యో ఓకే? విక్రమ్, విక్రమ్,
ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒక్కసారన్నా ప్యానిక్ అటాక్ వస్తుందని ఒక సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఉంది. నా కర్మ, అది నాకు పవి పెళ్లి చేసుకుందామనగానే వచ్చింది.
Vikram, అయ్యో ఓకే?
యా.
I'll be okay.
సరే, నేను వెళ్ళాలి, రేపు కలుస్తాను. Okay, bye.
ఏమైందిరా?
ఏం జరిగిందో తెలుసా? పవి వాళ్ళ అమ్మా నాన్నతో వచ్చి పెళ్లి చేసుకుందామని అడిగేసింది.
ఏ అవునా?
అవునేంటి, నేనప్పుడే పెళ్లికి రెడీగా లేను. తను అలా అడగగానే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే పెళ్ళేంటమ్మా, తనకేమైనా పిచ్చా?
తనకు కాదు పిచ్చి, నీకే. అసలు పెళ్లిదాకా రాదని ఎలా అనుకున్నావు?
ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదు.
నీ ప్రాబ్లం ఏంట్రా?
అమ్మా, నిషాతో ఏం జరిగిందో నీకు తెలుసు కదా, మళ్ళీ అప్పుడే పవితో ఎలాగా? అన్నీ ఇంత ఫాస్ట్గా అంటే నా వల్ల కాదు.
ఇదేం ఫాస్ట్ కాదు, 10 నెలలైంది. ఇద్దరూ ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నారు. ఇంకేం కావాలరా? ఒకటి చెప్పనా, తను లాయర్, పైగా లైఫ్లో తనకి చాలా క్లారిటీ ఉంది. అలాంటి అమ్మాయి నీ లైఫ్లోకొస్తానంటే ఇంకా ఆలోచిస్తావేంట్రా? నీ వయసు తెలిసి, నీ డివోర్స్ గురించి తెలిసి కూడా నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నా మాట వినరా, పవితో ఉన్న రిలేషన్షిప్ పాడు చేసుకోకు. ఊ అను.